వాళ్ళకి పరాదేవత యొక్క తత్వం బోధపడదు జీవితంలో. అట్లాంటి వాళ్ళని ఏమంటారంటే జడులు, అవిద్య, అజ్ఞాని అంటారు. అటువంటి అజ్ఞానుల పాట పాలిటట అమ్మవారు అవిద్యానాం, ఆ అహంకారంతో ఉన్న మనిషి యొక్క అవిద్యతో ఉన్న మనిషికి అవిద్యానాం అంతస్తిమిర, అంతస్తిమిర అంటే లోపల చీకటి, మిహిర ద్వీపనగరి. ఆ అమ్మ యొక్క శక్తి ఎటువంటిదంటే, మీరు మూడో శ్లోకాన్ని చివర్లో ఏమని చదివారు? వరాహస్య భవతి అన్నారు, అంతేనా? భవతి అన్నారా?
భవతి అన్న.
భవతి అన్నారంటే మాత్రం రెండో శ్లోకానికి లింక్ పెట్టాలి. లేదు భవతి అన్నారంటే దానికి సంబంధం లేదు, సపరేట్, అది గుర్తుపెట్టుకోండి. అంటే మీరు భవతి అన్నారు, నేను భవతి అన్నా అంటే అర్థం ఏంటి? అమ్మా నువ్వు ఎటువంటి దాని అంటే అజ్ఞానంతో అవిద్యతో కొట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి ఆ పరాశక్తి యొక్క తత్వం తెలవని వాళ్ళ పట్ల నువ్వెవరో తెలుసమ్మా. ఒక లోకం గనక బాగా పరిఢవిల్లి పగలుపూట సూర్యోదయం కాగానే వెలుగుల ముద్ద సూర్యుడు ఆకాశంలో ఉద్భవించగానే సూర్యోదయం కాగానే అప్పటి వరకు ఉన్న చీకటి తొలగిపోతుంది, లోకం మొత్తాన్ని వికసింపచేస్తుంది కాంతితో. అటువంటి సూర్యమండలం ఒక్కొక్క బ్రహ్మాండానికి ఒక్కొక్కటి ఉంటుంది, దాన్ని జ్యోతిర్మండలము అంటారు. అటువంటి జ్యోతిర్మండలాలు ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క సూర్యుడు ఉంటాడు, ఒక్కొక్క సూర్యుడు. అటువంటి అన్ని లోకాలలో ఉన్న సూర్యమండలాల యొక్క కాంతి ఎంతో దాన్ని మొత్తాన్ని కలిపి పరంజ్యోతి అంటారు. ఆ పరంజ్యోతి అమ్మవారు. అంటే అన్ని లోకాలు. అందుకే మీరు చదివే లలితా సహస్రనామంలో కూడా ఉంది ఆ మాట, ఆ నామం. అవన్నీ చెప్తే ఇప్పుడు టైం చాలదు. అంటే అర్థం ఏంటంటే అమ్మవారు ఏ ఒక్క భారతదేశానికో జంబూ ద్వీపానికో అమెరికాకో సంబంధించింది కాదు, అన్ని బ్రహ్మాండాలకు సంబంధించినటువంటి సూర్యమండలాల యొక్క శక్తులు మొత్తాన్ని కూడా తన అధీనంలో పెట్టుకొని వాళ్ళందరికీ కూడా వెలుగునిస్తున్న అమ్మ ఆ అమ్మ ఆ అమ్మ పరంజ్యోతి. అటువంటి అమ్మని మన హృదయంలో పెట్టుకొని ఆమెని ప్రార్థించాలనే ధ్యాస కలిగితే లోపల ఉన్న అంతఃకరణంలో ఉన్న అజ్ఞానం, అవిద్య అనే చీకటి ఉంటుందా అండి? ఉండదు, పారిపోతుంది. ఆ రకంగా అవిద్య అజ్ఞానం అనే చీకటిని పారద్రోలటానికి భక్తుల పాలిటి అమ్మ ఎవరంటే పరంజ్యోతి. అయిపోయింది కదా ఒకటో లైన్. రెండో లైన్ ఏంటి? అవిద్యానాం అంతస్థిమిర మిహిర్ద్వీప నగరి జడానాం చైతన్య స్థపక మకరంద శృతి చేది. అంటే జడులు ఎవరంటే పిల్లగాళ్ళని పొద్దున్న లేపనాక ఈ మధ్య తల్లిదండ్రులు ఎట్లా తయారయ్యారు? నాన్న నువ్వు ఏడున్నర కాకపోతే ఎనిమిదిన్నరకు లేదుగా, లేదు స్కూల్ లేదుగా అంటున్నారు. అంటే స్కూల్ లేదుగా ఎనిమిదిన్నరకు లేదుగా అని అంటే వాడు ఏం చేస్తాడు? వచ్చే సంవత్సరం పదిన్నరకు లేస్తాడు. అంటే ఆ రకంగా నిద్ర లేవటానికి బద్ధకం వేసి చదవరా నాయన అంటే చదువుతా అంటాం, చదువుతున్నాను కాదు చదువుతాలే, పని చేయరా అంటే చేద్దాంలే అనేటువంటి లక్షణాలు ఎవరిలో ఉంటాయో వాళ్ళని జడులు అంటారు, సోమరిపోతులు అంటారు. ఆ సోమరిపోతుల గురించి మొదటి రోజు చెప్పుకున్నాం. అలసులు మంద బుద్ధియుతులు అల్పతరాయువులు ఉగ్రరోగ సంకలితులు మందభాగ్యులు సుకర్మములెవ్వవి చేయజాలరెవ్వరి కలియుగ మందు మానవులు వారికి ఎయ్యది సౌఖ్యమయ్యలవడు ఏమిటి పొడవునాత్మకు శాంతి మునీంద్ర చెప్పవే.
అని అడిగారే. ఆ రకంగా అలసులు మందబుద్ధులు అంటే బాగా సోమరిపోతులు. వాళ్ళ పాలిటట అమ్మవారు ఏంటంటే చైతన్య ప్ర మకరంద శృతి చరి అంటే బాగా జ్ఞాన పుష్పం గుచ్చం కనుకుంటే అందులో నుంచి జ్ఞానం అనే తేనె కారుతూ ఉంటే ఆ జ్ఞానం అనే తేనె ఈ జడులు అలసులు మందబుద్ధులు ఎవరైతే ఉన్నారో పిల్లలు వాళ్ళ పాలిట బాగా ప్రవహిస్తున్నటువంటి తేనె లాంటిదట ఆ అమ్మ యొక్క సన్నిధి. అంటే చుట్టిన పెద్ద ఒక దండ ఉంది. ఏ దండ అంటే ఆ దండలో ఉన్నవని ముత్యాలు కాదు, పగడాలు కాదు, ఏంటో తెలుసా? ఆ దండలో చింతామణులు. చింతామణి అంటే ఏంటో తెలుసా అండి? ఒక్క చింతామణి చాలటండి ఈ లోకంలో అందరి కోరికలు తీర్చగలుగుతుందట. అట్లాంటి చింతామణులు ఎన్నంటే ఒక వెయ్యి యాభై మూడు చింతామణులతో కూడుకున్న మా పెద్ద మాలట అమ్మవారు. ఒక్క చింతామణి అందరి లోకంలో అందరి కోరికలు తీరుస్తుంటే వెయ్యి యాభై మూడు చింతామణుల సమాహారం అమ్మవారంటే అమ్మవారు నిజంగా ఆశ్రయిస్తే దరిద్రంతో బా దరిద్రం అంటే ఏంటండి? దరిద్రం అంటే ఏంటి? డబ్బు లేకపోవడం కాదు, ఆరోగ్యం లేకపోయినా దరిద్రమే, డబ్బు లేకపోయినా దరిద్రమే, ఇల్లు లేకపోయినా దరిద్రమే. ఈ దారిద్ర్యంతో బాధ. అసలు నిజంగా దారిద్ర్యం అంటే ఏంటి చెప్పమంటారా? ఎంత ఉన్నా నాకు దారుణం అసంతృప్తితో ఉంటాడు, అది దరిద్రం. ఆధ్యాత్మికత దరిద్రం ఏంటంటే ఎంత ఉన్నా నాకు లేదు లేదు ఏడుస్తాడు చూసావా, అది కూడా కాదు, పక్కవాడి కొంటే ఏడుస్తారు చూసారా, పెద్ద దరిద్రం. ఇప్పుడు చెప్పండి, మొట్టమొదటిది ఏంటి? అవిద్య పోతుంది. రెండోది ఏంటి? జడత్వం పోతుంది. మూడోది ఏంటండి? దరిద్రం పోతుంది. నాలుగోది ఏంటి? మోక్షం. కానీ మొదటి మూడు ఎవరైనా ఇవ్వగలుగుతారు, దేవేంద్రుడు ఇవ్వగలుగుతాడు, మిగతా దేవతలు ఇవ్వగలుగుతారు. నాలుగో మోక్షం అనేది ఇవ్వగలిగేటువంటిది ఆదిపరాశక్తి మాత్రమే. అది నేను చెప్పింది కదా, శంకరాచార్య వారు చెప్పింది కదా. అంటే అర్థం ఏంటంటే మొదటి లైను రెండవ లైన్ కలుపు ధర్మాన్ని చెప్తుందండి. ధర్మం అర్థమైందా? ధర్మం అంటే ఏంటి? అవిద్య, అజ్ఞానం ఉన్నవాడికి ఒకటి బజార్లో ఉండి అజ్ఞానంతో ఉన్నాడు, అరే ధర్మం కాదురా అంటే అంటాడు. అదే ధర్మం వాడు విద్య అవిద్య లేనివాడు మంచి మూర్ఖుడు కాదనుకోండి, నాన్న చేయకూడదురా అక్కడ పెట్ట తీసేయంటే ఆహా అట్లా అంటే అంటాడు. అంటే విద్యకి అవిద్యకి తేడా అర్థమైంది కదా. అంటే అవిద్యతో ఉన్నవాడు చెప్పిన మాట రెండు మూర్ఖుడు. తర్వాత జడుడు, అరే ఆ పని చేయొద్దురా నేను ఇదే చేస్తా, ఇది చదవరా నేను చదవను అనేటువంటి జడత్వంతో ఉన్నవాడు. ఈ రెండు కూడా ధర్మానికి సంబంధించినవి. మూడోది ఏదైతే ఉందో దరిద్రం, ఆ దరిద్రాన్ని తొలగిస్తే అర్థము కామము రెండు. అర్థం అంటే డబ్బులు, కామం అంటే కోరిక. కోరిక ముఖ్యమా అర్థ డబ్బులు ముఖ్యమా? డబ్బుల కోసం కోరిక ఉంటుంది, కోరిక తెచ్చుకోవాలంటే డబ్బులు కావాలి. కాబట్టి అర్థం కామం వేరా ఒకటేనా? ఒకటే. కాబట్టి ధర్మానికి రెండు లైన్లు చెప్పాడు. మూడో లైన్లో దరిద్రానం దగ్గర మాత్రం అర్థకామాలు రెండు చెప్పాడు. అంటే ధర్మము, అర్థము, కామం, ఆ మూడు ధర్మం తెలుసుకున్నాం, ధర్మం ప్రకారం ప్రవర్తిస్తున్నాం, అర్థము కామం సంపాదించాం, కోరిక తీర్చుకోవటం కామాలని ధర్మబద్ధంగా, అర్థం డబ్బులు కూడా ధర్మబద్ధంగా సంపాదిస్తున్నాం. ధర్మము అర్థం కామం అంటే ధర్మం ప్రకారంగా అర్థకామాలు సంపాదించిన వాడికి దొరికేది చివరికి మోక్షం. అందులో ఏ ఒక్కటి లోపించినా దొరకదు మోక్షం. అంటే ధర్మాన్ని మనకు తెలియజేస్తుంది, అర్థాన్ని ధర్మబద్ధంగా ఇచ్చేట్టు చేస్తుంది, కామం కూడా అర్థం ధర్మబద్ధంగా తీర్చుకునే అవకాశాన్ని ఇస్తుంది అమ్మను ఆశ్రయిస్తే. ఈ ధర్మ అర్థ కామాలు వచ్చినప్పుడు మూడు పావలాలు వస్తే నాలుగో పావలా ఆటోమేటిక్ వచ్చేస్తుంది, అది మోక్షం. ఆ రకంగా మోక్షాన్ని కూడా ఇవ్వగలిగేటువంటి మహాశక్తివంతురాలు ఎవరంటే అమ్మ. అది మూడో శ్లోకంలో ఉన్నటువంటిది. కాబట్టి అటువంటి అమ్మని కనుక ఆశ్రయిస్తే మనకి మోక్షం కూడా కరతలామలకం అవుతుంది. ఆ తర్వాత ఇంకే తర్వాత ఏ శ్లోకం చెప్తాను చెప్ప. త్వదన్య పాణిభ్యాం చేద్దాం. త్వదన్య పాణిభ్యాం. ఎదుటివాడు ఉదాహరణకి మీ మీ దగ్గర ఒక మనిషి భయంతో వచ్చాడు, వెంటనే ఏమంటారు? ఇట్లా అంటారా? చెయ్యి ఏమంటారు? కంగారు పడదు నేనున్నా అంటారు. ఇట్నేగా అనేది అంతే, పైకి ఎత్తుతారా చెయ్యి అనరు. అంటే ఈ లెవెల్ వరకు చెయ్యి ఎత్తేసి తల పైకి కింద కాడిచ్చి నీ కంగారు పడకు, నీకేం లేదు నేనున్నానని చెప్తారు. ఇది అభయం. అదే పెద్ద మనిషి ఎవరిని వచ్చారు వెంటనే ఏమంటారు? ఇట్లా చెయ్యి అనరు కదా. పెద్ద మనిషి వస్తే ఏం చేస్తారు? గురువు గారు వస్తే అంటే ఆటోమేటిక్గా వద్దంటే మీ చేతిలో ఉన్న చేతులు, మీ శరీరంలో ఉన్న చేతులు అనే భాగం ఇట్లా వచ్చేస్తాయి, అంతే తప్ప ఒక్కసారి ఇట్లయితే అనరు కదా. అంటే పెద్దవాళ్ళు కనపడగానే నమస్కార ముద్ర ఎట్లా చూపిస్తారు, ఐక్యత వర్ధిల్లాలి అని చెప్పి ఉద్యమాలు చేస్తుంటారు. ఐక్యత వర్ధిల్లాలి అనే వాళ్ళు ఇట్లా పెడతారా? ఇట్లా పెడతారు, ఏదో ఇట్లా అట్లా పిడికిలు బిగిస్తారు. అంటే వాళ్ళ యొక్క మనసులో ఉన్న భావాలకు తగ్గట్టుగా, ఎదుట జరిగే సంఘటనలు తగ్గట్టుగా, వాళ్ళ శరీర అవయవాలలో వచ్చేటువంటి అంగాలలో వచ్చేటువంటి భంగిమ ఏదైతే ఉందో ఆ భంగిమని ముద్ర అంటారు. దేవతలకు ఈ ముద్ర అభయం, ఈ ముద్ర వరద. ఏంటి వరద అంటే అర్థం ఏంటంటే, దేవతలంతా కూడా మనందరి మీద కరుణతో మనకు పైనుంచి కింద కురిపిస్తారు, వర్షాన్ని కురిపించిన అదృష్టాన్ని కురిపించిన. ఎందుకంటే దేవతలు మన కింద ఉంటారా పైన ఉంటారా? పైన ఉంటారు. పైన ఉన్న వాళ్ళు ఇట్లా కురిపిస్తారు మన మీద. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత భూలోకంలో ఉన్నటువంటి కోరికలన్నీ మనకేం కావాలి? మాకు మోక్షం కావాలని ఒక్కళ్ళు అడగరు. మాకు ఇది కలిసి రావాలి, ఈ పదవిలోకి త్వమేకా నైవాసి ప్రకృతి వరాభీత్యభినయ అన్నారు. అంటే అమ్మా మిగతా దేవతలంతా కూడా అభయముద్ర వరద ముద్ర ఇట్లా పెట్టుకొని చూడాలి, నువ్వు ఈ ముద్రలు పెట్టుకొని ఈ అన్ని షోల షోపుటప్పులు అక్కర్లేదమ్మా నీకు అంటారట శంకరాచార్యులు వారు. ఎందుకనంటే అభయం కానీ వరద కానీ ఇవ్వాలంటే ఇట్లా పెడితే వరద అంటే అర్థం ఏంటంటే ఈ లోకంలో ఉన్న కోరికలన్నీ తీర్చుకోండి. ఈ తీర్చుకున్నారు, ఎనభై ఏడు వయసు అయిపోయింది, నీ కాలం తీరింది, బయటికి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి. పై లోకానికి వెళ్ళేటప్పుడు స్వర్గం దాకా పోయి ఆగితే ఉపయోగం లేదు. త్రివిష్టప పదం సులభం లభంతే అంటారు శంకరాచార్యులు వారు కనకధార స్తోత్రంలో. అంటే స్వర్గలోకం కోరుకున్నారనుకోండి, ఆ స్వర్గంలో ఉన్న దేవతలకు మార్గం లేదట, మళ్ళీ భూలోకంలోకి వచ్చి పడి మళ్ళీ సౌందర్యలహరి స్తోత్ర పారాయణ చేసి మోక్షం పొందాలట. అంటే మనిషి మోక్షం పొందగలుగుతారు తప్ప దేవతలు మోక్షం పొందలేరు, గుర్తుపెట్టుకోండి. దేవతలు మోక్షం పొందాలంటే దేవతలు చేసిన పుణ్యం యొక్క ఫలితాన్ని స్వర్గంలో అనుభవించి మళ్ళీ భూలోకంలోకి వచ్చి మానవ జన్మెత్తి మానవ జన్మగా మళ్ళీ రాజరాజేశ్వరి గుడి, కన్యకాపరమేశ్వరి గుడికి వెళ్ళాలి, స్తోత్రపారాయణం చేయాలి, అప్పుడే మోక్షం దొరుకుతుందట. కాబట్టి మోక్షం దొరికే దేవతలకా మనిషికా? తొందరగా మానవుడి. కాబట్టి మానవ లోకంలో ఉన్న సుఖాలన్నీ అనుభవించారు ఇట్లా వరద. ఆ తర్వాత అమ్మ నేనైతే ధర్మబద్ధంగా స్తోత్ర పారాయణ చేశాను, నిన్నైతే అనుభవం నీ యొక్క వైభవాన్ని నేనైతే మనస్ఫూర్తిగా నేను స్తుతించా అంటే అమ్మట ఇట్లా చూపిస్తుందట. అంటే అర్థం ఏంటంటే పైలోకాలలోకెల్లా లోకం ఏదైతే పద్నాలుగు భువనాల పైన ఉందో, మణిద్వీపంలో ఏదైతే ఉందో అమ్మ, ఆ అమ్మ యొక్క చరణాల దగ్గరికి వెళ్ళేటువంటి స్థితిని అనుగ్రహిస్తుందట. దీని ఏ ముద్ర అన్నారండి? అభయం. అభయం అంటే ఏంటి తెలుసా? అమ్మలో కలిసిపోయే ముందు వరకు కూడా భయం ఉంటుందట. మళ్ళీ పుడతానేమో, మళ్ళీ పుడితే మనిషిగా పుడతానో ఏ జంతువుగా పుడతానో భయం ఉంటుందట. ఒక్కసారి అమ్మ అభయం ఇచ్చిందంటే శ్రీరమణీయమైన నృసింహ విహారము, అది నేను ఎవరో చదివారు మరి నాకు తెలిసి. ఆ రకంగా ఏ భయము కలగని లోకం చెందును భూవరా అంటాడు అక్కడ. అంటే భయం ఏది లేని స్థితి ఏదంటే ఆ స్థితి వచ్చే వరకు భయం భయంగానే ఉంటాడట. ఒక్కసారి అభయం సంబంధించిన జ్ఞానం మోక్షం ఏదైతే తెలుస్తుందో అప్పుడు ఆ మనిషి అట అమ్మవారిలో కలుస్తాడు. అమ్మవారి పాదంలో ఐక్యమయ్యే స్థితి వస్తే, జ్ఞానం కలిగితే వాడికి భయం ఉండదట. దాన్ని అభయం అంటారు. అంటే ఈ లోకంలో ఉన్నటువంటి సౌఖ్యాలన్నీ అనుభవించాలి. ఈ లోకంలో ఉన్న సౌఖ్యాలు అనుభవించిన తర్వాత మళ్ళీ పై లోకంలో ఏదైతే అమ్మవారి సన్నిధి అయితే మణిద్వీపం ఉందో అమ్మవారి యొక్క పాదములలో కలిసిపోవటాన్ని మోక్షం అన్నారు. సత్సంగం అంటే అర్థం ఏంటంటే అమ్మ యొక్క కృప కోసం వెంపర్లాడాలట. ఆ వెంపర్లాడి ఇప్పుడు ఇవాళ ఉపన్యాసం ఇదే చెప్పాలని ఏముందండి, భాగవతం అర్ధగంట చెప్తే చాలు, నాకేం ఇబ్బంది లేదు. కానీ ఇవాళ మీరందరూ కూడా కార్తీక సోమవారం అమ్మవారి సన్నిధిలో సౌందర్య పారాయణం చేసి తరిస్తారు. తరించడానికి ఒక్కరోజే ఫలితం రాదు. తరించడానికి కావాల్సినటువంటి ఫలితాలు అనేకం కలిస్తే పెద్ద తరింపు. అందులో ఇదొకటి కార్తీక సోమవారం రమ్మ అని ఆ శ్లోకం యొక్క అర్థం. అంటే ఇప్పుడు అమ్మవారిని ఆశ్రయిస్తే అమ్మవారికి ఇక్కడ నమస్కారం పెట్టేటప్పుడు కిరీటం ఎంత ఉందో చూస్తారా? ఏం చూస్తారు? పాదాలు. అమ్మవారి పాదాలకి ఆ శక్తి సమర్థత ఉంది. ఆ రకంగా అభయ వరద ముద్రలతో అమ్మవారు చూపించవలసిన అగత్యం లేదు. ఎందుకంటే ఆ పాదాలకే మనం రక్షించేటువంటి మా ఇది ఉంది. తర్వాత హరిస్వాం ఆరాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురరిగ్మ విక్షోభమనయతు స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా. రతినయన లేహ్యేన వపుషా. వినండి, లేహ్యం అంటున్నాడు. లేహ్యం అంటే ఏంటి తెలుసా అండి? ఆయుర్వేదం అంటే చేదు.